కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, కావలి అయ్య Kavya Krishna Reddy అడ్డా. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. చిన్ననాడే ఎన్నో కష్టాలను చూసిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు. పాలించనేతలను ప్రశ్నించిన వాడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు. ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, కావలి ప్రగతి కొరకు ప్రతినబూనినాడు. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండా. కనీస వసతి లేని పల్లెలను చూసిండు, కావలిలోన ప్రజల కాగడయ్యి కదిలిండు, కావలిలోన ప్రజల కాగడయ్యి కదిలిండు. సమాజగతిని మార్చగలాన్ని వినిపిస్తాడు, సమస్య పైన తను సమరాన్నే చేస్తాడు, సమస్య పైన తను సమరాన్నే చేస్తాడు. భావితరాల కొరకు జెండ ఎత్తుకుండు, భావితరాల కొరకు జెండ ఎత్తుకుండు, చంద్రన్న అడుగులో నాడుగులేసినాడు. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండా.
గంగమ్మ బిడ్డలను ఆదుకున్నవాడు, మత్స్యకారులకు మద్దతయ్యినాడు, మత్స్యకారులకు మద్దతయ్యినాడు. నిర్భాగ్యుల గుడిసెల వెలుగు వంచినాడు, నిత్యం నిరుపేదల సేవల నడిచాడు, నిత్యం నిరుపేదల సేవల నడిచాడు. జన సంక్షేమం కై జెండ ఎత్తుకుందా, జన సంక్షేమం కై జెండ ఎత్తుకుందా, కావాలి కావలికి కృష్ణన్నే అందా. కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండా.
కూడా సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజున ధనుంజయ శివ వీరి యొక్క ఆధ్వర్యంలో వీరందరూ కూడా మీరందరూ కూడా ఇక్కడికి రావడం, కృష్ణారెడ్డి గారికి మరియు తెలుగుదేశం పార్టీకి మద్దతుగా మీరందరూ నిలవడం చాలా సంతోషం. మీరందరూ కూడా పార్టీకి, మన నాయకులకి మేలు చేసే విధంగా మీ మీ బంధుమిత్రులందరికీ, మీ కుటుంబ సభ్యులందరికీ కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేయాలి, సైకిల్ గుర్తుకు ఓటేయాలి, ఎందుకు వేయాలి అనే దాని మీద మీరందరూ కూడా మీరు మీ ఇంటి కుటుంబ సభ్యులతో చర్చించండి, మీ స్నేహితులతో చర్చించండి. గత ఐదు సంవత్సరాల కాలంలో కావలి పట్టణంలో ప్రతి ఒక్కరూ పడుతున్నటువంటి బాధలు మీ అందరికీ తెలిసిన విషయమే. వీటన్నిటి మీద కూడా ఇప్పుడు మన నాయకులు కృష్ణారెడ్డి గారు మాట్లాడతారు కాబట్టి వారి యొక్క సందేశాన్ని విని మీరు ఆ సందేశాన్ని మీ యొక్క ఫ్రెండ్స్ తోనూ అదేవిధంగా మీ యొక్క కుటుంబ సభ్యులతోనూ చర్చించవలసిందిగా కోరుకుంటున్నా.
ఇక్కడికి విచ్చేసినటువంటి ఫస్ట్ టైం ఓటు లేదా సెకండ్ ఓటు యువత అందరికి కూడా పేరు పేరున స్వాగతం తెలియజేస్తున్నా. ఫస్ట్ టైం ఓటు వచ్చిన వాళ్ళు చేతులు ఎత్తండి. ఫస్ట్ టైం వచ్చిందా? ఇదేనా? ఇప్పుడు ఇప్పుడు ఒకసారి కూడా ఓటు వేయలేదా? ఇప్పుడే మీ లైఫ్లో స్వీట్ మెమరీ, జీవితంలో పోలింగ్ బూత్లో పోయినప్పుడు నిలబడ్డప్పుడు మన ఓటు ఎట్ట వేయాలి, ఎలా వేయాలి అనేది ఒక యాంగ్జైటీ ఉండేటువంటి ఫస్ట్ ఓటు. ఆ ఓటు నాకే వేస్తారా?
గ్యారంటీ ఏ గ్యారంటీ చెప్పడం వాళ్ళు.
జై కావ్య, జై కావ్య,
జై జై కావ్య,
జై కావ్య, జై కావ్య, జై కావ్య, జై కావ్య, జై కావ్య, జై టీడీపీ, జై టీడీపీ. నాయకత్వం
Kavya Krishna Reddy గారి నాయకత్వం, Kavya Krishna Reddy గారి నాయకత్వం, Kavya Krishna Reddy గారి నాయకత్వం, అరాచకపు నాయకత్వం వద్ద నాశనం అవ్వాలి.
మా వాడికి వాళ్ళకి ఇప్పుడు మూడు ఐదు మూడు నాలుగు సార్లు ఓట్లు వేశారు కాబట్టి ఆ ఆవేశం ఉంది. ఫస్ట్ టైం ఓటు వాళ్ళు ఇంకా పెద్దలు దాటి బయటికి రావడం లేదు, అర్థమవుతుంది నాకు. కాబట్టి ఇక్కడ అందరూ కూడా యువకులందరూ కూడా వివిధ రకాల చదువులు చదువుకొని సరైన ఉద్యోగ రూపకల్పన లేక మన యువకులందరూ కూడా చెడుదారులకు అలవాటు పడే పరిస్థితి ఏర్పడుతుంది. ముఖ్యంగా చదివిన చదువుకు సరిపోయే వృత్తి ఉద్యోగం రావటంలో ఇవ్వటంలో ప్రభుత్వం విఫలం చెందుతుంది. IT చదివినా, పాలిటెక్నిక్ చదివినా, బీటెక్ చదివినా, ఈరోజు లేదా డిగ్రీ చేసిన, బీకామ్, బిఏ, బిఎస్సి ఇటువంటి ఏదైనా ఎంసీఏలు చేసినా ఉద్యోగ కల్పన కల్పించాలన్నటువంటి ప్రభుత్వం వైఫల్యం చెందుతుంది. జాబ్ క్యాలెండర్ ప్రకటించడం లేదు. సంవత్సరానికి మీలాంటి వాళ్ళు డిగ్రీలు పూర్తి చేసుకున్న వాళ్ళు కానీ, బీటెక్ కానీ, లేదంటే పాలిటెక్నిక్ కానీ, ఐటీఐ కానీ, ఇతర ఇతర వృత్తి కోర్సులు చేసినటువంటి వాళ్ళు కూడా స్కిల్ డెవలప్మెంట్లో సర్టిఫికేట్లు పొందినటువంటి వాళ్ళు కానీ, ఇట్లా వివిధ రకాలుగా చదువుకున్నటువంటి విద్యార్థులు ఈ రోజున ఉద్యోగ రూపకల్పనలో ఉద్యోగాలు రాక వ్యాపారం చేద్దామంటే ఆర్థిక ఇబ్బందులు అయ్యి ముక్కాలు పర్సెంట్ పిల్లలు మళ్ళా కూలి పనులకో ఇతర ఇతర పనులకో పోవాల్సిన పరిస్థితి వచ్చింది. పద్దెనిమిది సంవత్సరాల నుండి ఇరవై ఒక్క సంవత్సరం పూర్తయిన తర్వాత అందరికీ కూడా డిగ్రీలు పూర్తయిపోతున్నాయి. బీటెక్లు అయితే ఇరవై రెండు సంవత్సరాలకే పూర్తవుతుంది, మామూలు డిగ్రీ అయితే ఇరవై ఒక్క సంవత్సరాలకే పూర్తవుతుంది. ఈ పూర్తయిన వెంటనే తల్లిదండ్రులు చదివించాం, ఎందుకు ఉద్యోగం తెచ్చుకోవడం లేదని తల్లిదండ్రులు బాధలు పెడుతున్నారు. ఇటు చూస్తే ప్రభుత్వం నోటిఫికేషన్ ఏ నోటిఫికేషన్ ఇవ్వటం లేదు. ముఖ్యంగా మన కావలి ప్రాంతంలో ఏ ఒక్క ఇండస్ట్రీ కూడా లేదు. ఇండస్ట్రీ అన్నా ఉంటే ఆ ఇండస్ట్రీలో ఉండే వర్కులకి వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది. అందరికీ కూడా వ్యాపారం చేయాలంటే సరైనటువంటి అవకాశాలు లేక, వ్యాపారాలు చేయలేక, ఉద్యోగాలు రాక, ఇంట్లో వాళ్ళు తల్లిదండ్రులు అరిసే అరుపులకి ఇష్టపడలేక ఉదయం ఇంట్లో నుంచి పోయి సాయంత్రం దాకా బజార్లో తిరగటం, రకరకాల వ్యసనాలకు బానిస అవుతున్న జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ రోజున మన తెలుగుదేశం నాయకుడు శ్రీ nara chandrababu naidu గారు ఇటువంటి యువతను ఆదుకోవాలి, ఇటువంటి యువత నిర్వీర్యం కాకూడదు, యువతకు అండగా ఉండాలి. ఏ యువత అయితే చదువుకొని ఉద్యోగం రాక ఇబ్బంది పడుతున్నారో ఆ యువతకి ఎంతో కొంత కుటుంబ యజమానిగా మిమ్మల్ని చదివించేంత వరకు యజమానిగా మీ తల్లిదండ్రులు ఉంటే, ఇప్పుడు ఉద్యోగాలు రాక చదవకుండా తిరుగుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఒక పెద్దగా, ఒక కుటుంబ పెద్దగా ఉండాలి, వాళ్ళకి అండదండలు ఇవ్వాలి. వాళ్ళు కోచింగ్ తీసుకోవాలంటే ఫీజు కావాలి, రోజు పోయి రావాలంటే బస్ ఛార్జీలు కావాలి. ఇటువంటి వాటికి తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా ఉండే నిమిత్తం ఈ రోజున బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కింద ప్రతి విద్యార్థికి కూడా మూడు వేల రూపాయల జీవన భృతి కింద, నిరుద్యోగ భృతి కింద ఈ ఇవ్వబోతున్నటువంటి nara chandrababu naidu గారిని మనందరం కూడా గెలిపించుకోవాలని ఇక్కడ ఉన్న యువకులందరికీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఇక్కడ యువకుల్లో తల్లిదండ్రులు కొంతమంది మాత్రమే ఏదో వృత్తి చేస్తున్నారు, ఆ వృత్తిలో మీరు కూడా పాల్గొంటున్నారు. కానీ అందరికీ అదే రకమైన అవకాశాలు లేక ఏం చేయాలో అర్థం కాక అన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి విద్యార్థుల జీవితాలలో వెలుగులు నింపేందుకు, మీ భవిష్యత్తుకు బాటలు వేసేందుకు మన ప్రాంతంలోనే కొన్ని ఇండస్ట్రీలు వస్తే ఈ ఇండస్ట్రీలో స్థానికులకే డెబ్బై ఐదు పర్సెంట్ ఉద్యోగాలు కల్పించాలి. కాబట్టి చేతి వృత్తులు చేసుకున్నటువంటి వాళ్ళు కానీ, డిప్లొమాలు పొందినటువంటి వాళ్ళు కానీ, IT చేసినటువంటి వాళ్ళు కానీ, స్కిల్ డెవలప్మెంట్ ద్వారా సర్టిఫికేట్లు పొందినటువంటి వాళ్ళందరూ కూడా స్థానిక సంస్థల్లో ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి భవిష్యత్తులో మనందరం కూడా తెలుగుదేశాన్ని గెలిపించాలి, శ్రీ nara chandrababu naidu ముఖ్యమంత్రి చేయాలి. ఆయన ముఖ్యమంత్రి కావాలి అంటే కావలి ఎమ్మెల్యేగా Kavya Krishna Reddy గెలవాలి. కాబట్టి మీరందరూ మీరందరూ Kavya Krishna Reddy గెలిపించడానికి సిద్ధమైతే నేను మీకు ఉద్యోగ కల్పనకు నేను సంసిద్ధంగా ఉన్నానని కూడా మీకు
జై కావ్య, జై కావ్య, జై టీడీపీ, జై జై టీడీపీ.
రామాయపట్నం పోర్టు ప్రాంతంలో కావచ్చు, దామవరం దగ్గర ఎయిర్పోర్ట్ నిర్మాణంలో కావచ్చు, అక్కడ ఎయిర్పోర్ట్ నిర్మాణం జరిగితే దేశంలో ఉండే ఇండస్ట్రీలు కోటాది కోట్లు ఉన్నటువంటి ఇండస్ట్రీలు, టాటా వాళ్ళు కావచ్చు, బిర్లా వాళ్ళు కావచ్చు, రిలయన్స్ వాళ్ళు, రకరకాల కంపెనీలు వాళ్ళంతా కూడా రోజు బాంబే నుంచి వచ్చి మళ్ళీ సాయంత్రానికి వెళ్ళాలంటే వాళ్ళకి ఎయిర్పోర్ట్ అవకాశాలు ఉంటే ఎక్కడ లేబర్, ఎక్కడ ఎంప్లాయ్మెంట్ తిరుగుతుందో అక్కడ కంపెనీలు పెడతారు. కాబట్టి మీరు చూడండి, ఎక్కడ ఎయిర్పోర్ట్ ఉంటే ఆ ఎయిర్పోర్ట్ సరౌండింగ్లన్నీ కూడా ఇండస్ట్రీ వచ్చే అవకాశం ఉంది. అందుకని ఈ రోజు మన దామార్, మన కావలి కాన్స్టిట్యున్సీ, రామాయపట్నం మన పక్కన ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ, జుబల్దీన్ ఫిషింగ్ హార్బర్ మన కాన్స్టిట్యున్సీ మూడు దిక్కుల్లో మూడు ఉన్నాయి. ఈ ఇండస్ట్రీకి కావాల్సిన నీళ్ళన్నీ కూడా పరవటి వైపు నుంచి వస్తున్నాయి, సోమశిల కాలువ నుంచి. బహుశా బ్రహ్మం గారు ఎప్పుడో చెప్పాడు, కావలి కనకపట్నం వద్దంటే ఇదేను. ఒక ఇండస్ట్రీ పెట్టాలన్నా ఆ ఇండస్ట్రీకి కాలుష్య నివారణ జరగాలన్నా ఆ ఇండస్ట్రీకి ప్రతి ఇండస్ట్రీకి కొంత వాటర్ అవసరం. ఆ వాటర్ ఈరోజు పుష్కలంగా కావలి కాలువ ద్వారా ఈరోజు కావలిలో ఉండే ఇండస్ట్రీస్ అన్నిటి అందించేదానికి మన కాలువలు ఉన్నాయి. ఈ రోజున ఇండస్ట్రీ అభివృద్ధి చెందడానికి సముద్రయానం ద్వారా ప్రపంచంలో నలుమూలలకి వస్తువులు ఎక్స్పోర్ట్ చేయడానికి, ఇంపోర్ట్ చేయడానికి రామాయపట్నం పోర్టు ఏర్పడబోతుంది. దక్షిణం పక్కన విమానాశ్రయం ఏర్పడబోతుంది. తూర్పు పక్కన ఫిషింగ్ హార్బర్ రాబోతుంది. ఈ రోజున కావలి పట్టణాన్ని, కావలి నియోజకవర్గాన్ని కాపు కాసుకునే దానికి నాలుగు పక్కల నాలుగు రకాల ఇండస్ట్రీలు తెచ్చి కావలి అభివృద్ధి చెందబోతుంది. అది జరగాలంటే తెలుగుదేశం రావాలి, రావాలంటే కావ్య ఎమ్మెల్యే కావాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాల్సిన ఆవశ్యకత ఉంది. మీరందరూ కూడా యువకులు, చైతన్యవంతులు, మాకంటే తెలివి వాళ్ళు, ఆలోచనలో కానీ ఆచరణలో కానీ స్పీడ్ ఉన్నటువంటి యువకులారా మీరందరూ కూడా ఆలోచించండి. బాబు గారు ఉత్తరం వైపున రామాయపట్నం, దక్షిణ వైపున విమానాశ్రయం, ఉత్తర వైపున కావలి కాలువ అభివృద్ధి ద్వారా జరగబోతూ తూర్పు పక్కన జుబల్దీన్ హార్బర్ చేస్తే మన కావలి పట్టణానికి మన గౌరవ ఎమ్మెల్యే గారు దక్షిణ పక్కన రోడ్డు వేసుకునే దిక్కు లేదు, తూర్పు పక్కన తుమ్మలకోట రోడ్డు దిక్కు లేదు, అక్కడ ఉత్తర ఉత్తర పక్కన శ్మశానం తప్ప మనకి ఆహ్వానం పలికేదానికి చెత్త చెదారంతో ఉండేదానికి దానికి దిక్కు లేదు. పరవటి పక్కన వైకుంఠపురం బ్రిడ్జి దిక్కు లేక నాలుగు పక్కల మన దిగ్బంధం చేసి అష్ట దిగ్బంధం చేసి మీ బతుకులు ఇంతేరని తీర్చిదిద్దిన ఎమ్మెల్యేని గెలిపిస్తారు. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారని చెప్పిన చంద్రబాబుని గెలిపిస్తారు. యువకులని మీరందరూ కూడా తెలుసుకోండి. మీ పికిలీలు కాదు మాకు కావాల్సింది, మీ చప్పట్లు కాదు మాకు కావాల్సింది, మీ ఆనందాలు కాదు కావాల్సింది. ఈ నెల రోజులు కష్టపడండి, ఇంటింటికి తిరగండి, ఇంటింటికి యువకులను మేల్కొల్పండి, ఎక్కడ యువత ఉందో వాళ్ళతో చర్చించండి, ఎవరిని గెలిపించాలి, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, ఈ కావలి అభివృద్ధి చెందాలన్నా, ఈ ప్రాంతంలో మనకు ఉద్యోగాలు రావాలన్నా, మన జీవితాలు బాగుపడాలన్నా, మన జీవితాల్లో వెలుగు నింపాలన్నా, మనందరికీ పెళ్లిళ్ళు కావాలన్నా, అందమైన అమ్మాయిలు దొరకాలన్నా ఉద్యోగాలు రావాలి. ఉద్యోగాలు ఇవన్నీ జరగాలంటే తెలుగుదేశం పార్టీ ఓటేయాలనే విషయాన్ని మీరు అందరూ కూడా ఈ క్షణం నుంచి ప్రజలు పోనండి. వాళ్ళు సంసిద్ధం ఉన్నారు, మీరు సిద్ధంగా ఉండండి తెలుగుదేశాన్ని గెలిపించేదాన్ని కూడా అని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, యువకులలో ఉన్నటువంటి ఉత్సాహం మీలో చూస్తున్న జోషం చూస్తుంటే నన్ను అఖండమైన మెజార్టీతో గెలిపించేదానికి మీరు అందరినీ ఆశీర్వదిస్తూ అందరినీ ఆశీర్వదిస్తూ మీ నాయకత్వంలో రేపు మీరు కూడా ఏదో ఒక రోజు ఈ స్టేజ్ మీద ఈ విధంగా కూర్చొని పెద్ద నాయకులకు ఎదగొచ్చు, నాలాగా ఎమ్మెల్యే కావచ్చు, ఇంకొకరిలాగా మంత్రులు కావచ్చు. తెలుగు కూడా సొత్తు కాదు. మనం అందరం కష్టపడితే ప్రతి ఒక్కరు ఎమ్మెల్యేలే. ఎవరు కూడా ఎమ్మెల్యేలు అవ్వాలన్నా, నాయకులు కావాలన్నా, వ్యాపారవేత్తలు కావాలన్నా కష్టపడితే కష్టపడితే.
కష్టాన్ని ఇష్టంగా చూసుకుంటే తప్పకుండా విజయం మన చేతిలోనే ఉంటుంది. ఒకరి ప్రతి ఒక్కరికి కూడా మీకు అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నా, దేవుడు దేవుడు అందరికీ చేతులు, కాళ్ళు, ముక్కు, నోరు అందరికీ ఇచ్చాడు. ఒకడు పెరుగుతున్నాడు, ఒకడు తగ్గుతున్నాడు అంటే మనలో లోపం. మనం ఆలోచించండి, మంచి మంచి విధానంలో పెంచుకోండి, కష్టపడండి. ఇప్పుడు కష్టపడితే రేపు సుఖపడుతుంది. ఇది మీ కరెక్ట్ వయసు. ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపలనే మీ జీవితాలు మారాలి. ఇరవై ఐదు సంవత్సరాల కల్లా మీరు ఏదో ఒక ఉద్యోగం రావాలి. ఆ ఉద్యోగం రావాలంటే ఈ రాష్ట్రంలో బాబు రావాలి, తెలుగుదేశం రావాలి, కావాలో కావ్య రావాలి. కాబట్టి దయించి మీరందరూ కూడా నాకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని మీరు చూసిన జోష్తో ఈ రోజు నుంచి నేను ఆనందంగా ఉంటాను. యువకులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you. జై తెలుగుదేశం.